ఓకేనండి. సో మీరు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఏదైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ప్రమోషన్స్ కావాలి, ఇంక్రిమెంట్స్ విషయంలో ఆటంకాలు ఏర్పడుతున్నాయంటే జాతకపరంగా ఎలాంటి కరెక్షన్స్ ఉన్నాయనేది మనం తెలుసుకోవాలనుకుంటే sitivision live call చేయండి. గురుగారు, జనరల్గా మనం ఈ ఉద్యోగ అభివృద్ధికి చేస్తున్నప్పుడు ఎక్కువగా శుక్రగ్రహం ఎఫెక్ట్ వల్ల అంటారు, అంత నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది.
అంటే శుక్రుడు అనే ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే ఆయా జాతకులని బట్టి ఉంటుంది. ఆ కుండలిలో ఎవరు ఏ స్థానంలో ఉన్నారో మనకు తెలియదు కదా. వారి ఎవరెవరు జాతకాలు చూసుకుంటే ఆ జాతకరీత్యా చూసుకొని ఏ గ్రహం అనేది ఖచ్చితంగా ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే
ఎందుకు అంటే శుక్రుడు ప్రధానంగా అందరినీ కలుపుతూ ఉండి అందరితో కలవరికగా ఉండేటువంటి మనస్తత్వాన్ని ఇస్తాడు. అయితే మరి శుక్రుడు బాగున్నా ఆ శుక్రగ్రహంలో మనకి ఏదైనా గ్రహము వచ్చి ఉందనుకోండి, ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే
రాహు కానీ కేతువు కానీ లేకపోతే ఇంకో ఏదైనా, లేదా శుక్రుడు ఉచ్చలో లేకపోవటము, ఇటువంటి ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి. దానివల్ల మనకి ఆ గ్రహం అనుకూలంగా లేకపోవటం ఉంటూ ఉంటుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు మనం పేరు బలాన్ని బట్టి జాతకం చెప్పేటప్పుడు ఇప్పుడు అదే పేరున్న వ్యక్తులకి అందరికీ అదే వర్తిస్తుంది అంటారా? ఇది నా డౌట్ యాక్చువల్గా.
వర్తిస్తుందా అంటే ఇక్కడ ఒక రకంగా వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. వర్తించవచ్చు అని ఎట్లా చెప్తున్నాను అంటే మీరు అన్నట్లుగా అదే పేరు చాలా మందికి ఉంటుంది. అయితే ఇక్కడ మా క్యాలిక్యులేటర్ ఎట్లా క్యాలిక్యులేటర్ చేస్తూ ఉంటామంటే వారు అడిగిన సమయంలో గ్రహ కూటములు ఎలా ఉన్నాయో చూసుకుంటాము. వారు అడిగిన సమయంలో గ్రహాలు గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో ఆ సమయంలో చూసుకొని దాన్ని బట్టి చెప్పొచ్చు.
ఓకే ఓకే
దాన్ని బట్టి కరెక్ట్ రిజల్ట్ వాళ్ళకే వస్తుంది. అప్పుడు
ఓకే ఓకే ఆహా ఓకే సరే గురువు గారు. సో అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, దానికోసం నేను రిప్రజెంటేటివ్గా వాళ్ళ తరపు నుంచి యాక్చువల్గా ఈ డౌట్ మీకు ఇప్పుడు ఆమె అట్లా అడిగింది కాబట్టి అంటే ఈ పేరున్న వాళ్ళందరికీ ఇంచుమించుగా అట్లానే జరుగుతుందా ఏంటి అంటే ఇప్పుడు రాశి ఫలితాలు ఉన్నాయి, ఓవరాల్ గానే చూసుకుంటాం కదా.
పర్వాలేదు రావచ్చు. అంటే ఇప్పుడు చూస్తాము. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మీరు సంధ్య సంధ్య అనే వ్యక్తులు ఒక వంద మంది ఉన్నారు అనుకుందాం. వంద మందికిలో మీకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అనుకుందాము. అనుకున్నప్పుడు మీరు నన్ను ప్రశ్న అడిగినప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే మీరు అడిగిన సమయంలో టైం చూసుకుంటాము.
ఓకే
ఆ టైంను బట్టి దాన్ని లెక్క వేసే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, చదువుకోని వాళ్ళు ఉండొచ్చు. చదువుకోని వాళ్ళకి వాళ్ళు కూడా రానివాడికి ఉద్యోగము ఇవి అంటే కష్టం కదా. అలా చూసుకొని క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
ఓకే గురుగారు, రేపు పొద్దుట మనకి విశిష్టమైన పర్వదినం ఆ గురు పౌర్ణమి. గురు పౌర్ణమి గురించి మరి తెలియచేయండి. అంటే ఏ ఏ పనులు చేస్తే రేపొద్దుట వాళ్ళకి ప్లస్ అవుతుంది, ఇంకొంచెం ఈ ఇబ్బందులు ఉంటాయి కదా, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి ఉద్యోగం కావచ్చు, కొంతమందికి వివాహం. ఓకే, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. Hello,
Hello madam, good good afternoon madam.
Good afternoon అండి, మీ పేరు?
మేడం నా పేరు యుగంధర్ మేడం.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మేడం నా గురించే మేడం. మేడం నా పేరు యుగంధర్
మీ పుట్ మీ పుట్టిన తేదీ టైం చెప్పండి.
మేడం. నేను ఇరవై ఆరో తేదీ మూడో నెల రెండు వేలు పుట్టాను మేడం. ఆ టైమింగ్ ఐడియా లేదు మేడం.
ఆరో తేదీ మూడో నెల
అంటే తెల్లారుజాన తెల్లారుజాన ఒకటి రెండు ఆ మధ్య పుట్టినాను మేడం.
కాదమ్మా, ఒకసారి క్లా క్లియర్గా చెప్పండి. ఆరు మూడు సంవత్సరం ఏంటి?
ఆహా ఇరవై ఆరో తేదీ మూడో నెల రెండు వేలు madam, two thousand madam date of birth.
ఇరవై ఆరు మూడు రెండు వేలు తెల్లవారుజామున ఒంటి గంట రెండు రెండు మధ్యలో పుట్టారు.
And yes madam, ఆ మధ్యలో పుట్టాను మేడం.
ఏ ఊర్లో పుట్టారు చెప్పండి?
Madam Kadiri madam, Kadiri Anantapur district madam.
సరే, దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు?
మేడం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా జాబ్ అనేది రావట్లేదు మేడం. అక్కడే ఎక్కడ ప్రాబ్లం ఉందో అర్థం కావట్లేదు మేడం.
సరేనమ్మా, సరే అయితే గురువుగారితో మాట్లాడండి, మీ సమస్య తెలుసుకోండి పరిష్కారం.
యా ఓకే ఇవ్వండి మేడం.
హలో,
గుడ్ ఆఫ్టర్నూన్ గురువు గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి, చెప్పండి.
యా గురువుగారు, ఒక ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా జాబ్ అనేది రావట్లేదు గురుగారు. ఎక్కడేముందో అర్థం కావట్లేదు గురుగారు ప్రాబ్లం.
మీకు కుజదోషం ఉందండి,
ఏం గురుగారు?
కుజదోషము ఉన్నది.
ఓకే ఓకే గురుగారు,
ఆ కుజదోషానికి గనుక పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుందండి.
దానికి ప్రొసీజర్ ఎలా ఉంటుంది ప్రభు గారు గురుగారు?
నాకు అర్థం కాలేదు మీరు అడిగింది.
ప్రొసీజర్ ఏం చేయాలి?
అంటే ప్రొసీజర్ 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 ఏం చేయాలి?
ప్రొసీజర్ ప్రొసీజర్ వచ్చేసి గురుడి మన కుజుడికి కాస్త మీరు జపాలు అవి చేయించుకోవాలండి. కుజుడికి ఏడు వేల సంఖ్య ఉంటుంది జపం చేసేది, దాన్ని మీరు పద్నాలుగు వేలు డబల్ చేయించాలి జపము.
ఓకే ప్రభు, ఓకే ప్రభు. అంటే అదృష్టం ఏమైనా ఉందా గురుగారు? జాబ్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఉంటాయండి, ఎందుకంటే మీకు
అంటే నా రా అంటే నా రాశిలో, I mean నా జాతకంలో.
అదేనండి నేను చెప్పేది ఏంటంటే, మీకు కుజుడు బాగలేకపోవటం వలన మీరు జాబులో స్థిరపడలేకపోతున్నారు.
ఓకే
జాబు రావటం కానీ దాంట్లో స్థిరపడలేకపోవటం కానీ ఇటువంటివి ఏవో జరుగుతూ ఉంటుంటాయి.
ఓకే గురుగారు,
కాబట్టి మీరు కుజుడికి గనక పద్నాలుగు వేల సార్లు జపాన్ని మీ దగ్గరున్న బ్రాహ్మడితోటి చేయించుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కుజుడికి ఖచ్చితంగా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ తప్పనిసరి.
చేస్తున్నా ప్రభు, శివాలయం పోయినప్పుడల్లా చేస్తున్నా ప్రభు.
పోయినప్పుడల్లా కాదు, మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. కొన్నాళ్ళ పాటు, నలభై రోజుల పాటు
ఓకే ప్రభు,
రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే ఫలితం ఉంటుంది.
సరే ప్రభు.
మనకెప్పుడో తీరింది ఎప్పుడో వెళ్ళాము అంటే కాదు కదా.
అవునవును గురుగారు,
ఇప్పుడు ఉద్యోగం వస్తుంది, నాకు తీరినప్పుడు వెళ్తా, ఇంట్లో హాయిగా పనులు అవి ఇవి చేసుకుంటా, ఫ్రెండ్స్తో తిరుగుతా అంటే ఉద్యోగంలో ఉంచుతాడా?
లేదు లేదు గురుగారు.
ఇది అంతే, స్వామికి రెగ్యులర్గా తిరుగుతూ ఉంటే ఆయన నిన్ను చూస్తూ నీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు.
ఓకే,
అదే గురుగారు డౌట్ ఉంది, క్లారిఫై చేయాలి. అదే కొద్దిగా ఇంట్లో కూడా సిచ్యువేషన్స్ అట్లా ఇట్లున్నాయి, అవి కనుక్కుందామని కాల్ చేశాను గురుగారు.
మంచిదండి. నువ్వు కనుక అది చేసేసుకో, తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే ఇప్పుడే.
ఓకేనండి, మరి మీరు కూడా జాతక పరంగా ఎలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న sitivision live నంబర్కి కాల్ చేయండి. గురుగారు, పరమ పవిత్రమైన రేపు గురు పౌర్ణమి రోజున ఎలాంటి ఇబ్బందులు ఉన్నవారు ఆ గురువు దర్శనాన్ని చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయంటారు?
గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ పారాయణము ఇటువంటివి చేసుకుంటే చాలా మంచిది. ఒక రోజు పారాయణంలో అయిపోయేది ఉంది మనకి. అలా ఒక రోజు రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు సరిపోతుంది ఒకరోజు పారాయణం అంటే. అది కనుక నియమనిష్టలతో కనుక చేసుకున్నట్లయితే గురుడి యొక్క అనుగ్రహం కలిగి వారి ఇండ్లలో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేకపోతే వివాహ రీత్యా కావచ్చు, ఇటువంటి ఏ ఉన్నా కానీ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే తప్పకుండా మంచి జరుగుతుంది. ఒకవేళ మేము అది చేయలేము, ఒక రోజు మొత్తం కూర్చొని చేయటం అంటే మా వల్ల కాదు అంటే
ఓకే గురుగారు, ఒక